అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
గత నలభై సంవత్సరాల నుంచి నేను సిద్దిపేటలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను సురభితో అనుబంధం నాకు, నేను ఇక్కడ ప్రొఫెసర్గా ఇప్పుడు పనిచేస్తున్నాను. మా సురభి హాస్పిటల్లో ముఖ్యంగా ఏంటంటే మేము ఇలాంటి చిన్నపిల్లలకు కూడా చికిత్స ఇస్తున్నాము అని చెప్పుకో చెప్పడానికి, ప్రజలకందరికీ తెలియజేయడానికి మేము ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి లో బర్త్ వెయిట్ పిల్లలు, తర్వాత నెలలు నిండని పిల్లలకు స్పెషల్ చికిత్సా విధానం అవసరం ఉంటుంది. తర్వాత వాళ్ళకు చాలా మిగతా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అట్లాంటి క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొనే పిల్లలకు స్పెషల్గా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉండడం అవసరము. అట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ మా ఈ సురభి హాస్పిటల్లో ముఖ్యంగా వార్మర్స్ అయినా, లేకుంటే ఫోటోథెరపీ యూనిట్స్ అయినా, సెంట్రల్ ఆక్సిజన్ అయినా, తర్వాత సిప్యాప్ అయినా, అంటే సిప్యాప్ అంటే ఏంటంటే కంటిన్యూ పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్, అంటే కంటిన్యూస్గా ఈ ఆయాసము దమ్ము ఉన్న పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది ఆ మిషన్ ద్వారా. అలాంటి అన్నీ మనకు నీలోఫర్లో ఎలాంటి వసతులు ఉన్నాయో, లేకుంటే పెద్ద హైదరాబాద్లో ఉండే పెద్ద హాస్పిటల్లో ఎలాంటి వసతులు ఉన్నాయో అలాంటి వసతులు ఇప్పుడు మా హాస్పిటల్లో ఉన్నవి అని చెప్పడానికి, అలాంటి చిన్నపిల్లలకు మేము ఇక్కడ చికిత్స ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడానికి, తర్వాత హైదరాబాద్ హాస్పిటల్లో ఉండే ఖర్చులో జస్ట్ పది శాతం ఖర్చులో మేము ఇక్కడ చికిత్సను అందించడం జరుగుతుంది అని చెప్పడానికి, ఈ విధానము ప్రజలందరూ ఇక్కడున్న మన సిద్దిపేట పరిసర ప్రాంత ప్రజలు మరియు జిల్లా ప్రజలందరూ వినియోగించుకోవాలని మీ ద్వారా సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. ఈ విధానానికి మా చైర్మన్ గారు హరీందర్ రావు గారు ఎంతో మాకు సహకరించుండు. తను ఈ వసతులన్నీ మేము అడగగానే మాకు అందించడం జరగడం వల్ల మేము ఈ విధానాన్ని, ఇట్లా ఇంత క్లిష్టమైన విధానాన్ని, క్లిష్టమైన చికిత్సను పిల్లలకు అందించడం జరుగుతుంది. దీన్ని మిగతా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను.
నవజాత శిశువులకి అని చెప్పి ప్రత్యేకంగా మనం ఒక ట్వంటీ బెడెడ్ న్యూ బార్న్ కేర్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇది ఇలా కాకుండా మనకి ఇది లో బర్త్ వెయిట్ అంటే సాధారణంగా నవజాత శిశువులో ఉండే ప్రాబ్లం జాండిస్ కానీ, ప్రిమెచ్యూరిటీ కానీ, ఫిట్స్ కానీ ఇట్లాంటివి కాకుండా అతి తక్కువ బరువు, అంటే దాదాపు కిలో బరువు ఉన్న బిడ్డ మన దగ్గర చేరడము, దాదాపు మన మెడికల్ టీమ్ పీడియాట్రిషియన్స్ అందరూ కూడా పీజీస్ మిగతా ఫ్యాకల్టీ ఒక వన్ మంత్గా ఆ బేబీకి అవసరమైన చికిత్స కూడా ఇచ్చి ప్రజెంట్గా ఆ బేబీ ఇప్పుడు one point five kilos five point four kilos దాకా రావడము ఒక అభినందించదగ్గ విషయము. మన ఇన్స్టిట్యూట్లో కూడా ఇలాంటి లో బర్త్ వెయిట్ బేబీస్కి సౌకర్యాలు మన సురభి ఇన్స్టిట్యూషన్లో అవైలబుల్గా ఉన్నాయి. వార్మర్ కేర్ కానీ లేదా బేబీస్కి అవసరమైన వెంటిలేటరీ సపోర్ట్ కానీ, C PAP ventilator, other ventilatory support, plus phototherapy unit, plus అలాగే ఈ ప్రత్యేకంగా వీళ్ళకి ఆహారం ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది. అది మనం అంబిలికల్ కెథెటర్ నుంచి అలాంటి ఆహారాన్ని కూడా అందించడము, మరి బేబీ బాగా రెస్పాండ్ కావడము, అలాగే మదర్ కూడా మేము ఇచ్చిన సలహాల్ని హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తూ బిడ్డని బాగా గ్రోత్ అండ్ డెవలప్ కావడానికి కంగారు మదర్ కేర్ని బాగా మేము యూటిలైజ్ చేసుకోవడం అనేది జరిగింది. అట్లా సక్సెస్ఫుల్గా ఈ బేబీస్ని బేబీని ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ అంటే నెల దాటి మంచిగా వెయిట్ గెయిన్ అయ్యి ఆరోగ్యంగా ఉంది. ఈ బేబీస్కి కంటి పరీక్షలు, హీరింగ్ పరీక్షలు కూడా చేయడం అయింది. అవి కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. ఇవన్నీ మీ ద్వారా ప్రజలకి, సిద్దిపేట నుంచి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి తెలియజెప్పి అలాంటి అవకాశం ఉన్న బిడ్డలకి కూడా ఇవి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేట్, ప్రైవేట్ దాంతో పోల్చుకుంటే ఇక్కడ ఫీజెస్ ఆల్మోస్ట్ నామినల్గా, అంటే అతి తక్కువ దీంతో ఇవ్వడం కూడా జరిగింది. ఇవి సభాపూర్వకంగా మీతో పాలు పంచుకోవాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మదర్ కూడా ఉన్నారు, బేబీ కూడా ఇక్కడ ఉంది. నీలోఫర్ హాస్పిటల్లో దగ్గర వాడు వన్ డే టూ డేస్ ఉండి థర్డ్ డే ఇక్కడ ఉంది. అక్కడ నుంచి దాదాపు నెల రోజులు మన దగ్గరే ఉంది. ఇవన్నీ మీతో షేర్ చేసుకుని పంచుకోవాలని చెప్పి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.